రెంటచింతలలో స్వచ్ఛతహి సేవ కార్యక్రమం నిర్వహణ. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామ పంచాయతీలో స్వచ్ఛతహి సేవా కార్యక్రమమును గ్రామంలోని పురవీధుల్లో ర్యాలీ మరియు మానవహారం ఏర్పడి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది, మండల అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బంది, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చింతల్లో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇద్దరు కలిసి ఈ రోజు నుండి అక్టోబర్ రెండు వరకు పక్షం రోజుల దినం స్వచ్ఛతా హీ కార్యక్రమం మీద మన గ్రామ పంచాయతీలో స్వచ్ఛత గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రతి ఒక్కరూ శుభ్రంగా ఉండి చేతులు కడుక్కొని ప్రతి ఒక్కరు శుభ్రత పాటించాలని ఈ విషయం మీద రోజుకో కార్యక్రమం చొప్పున మన గ్రామ పంచాయతీ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వచ్ఛతగా ఉండి మీ ఆరోగ్యాన్ని కాపాడాల్సిన కోరు కోరుకుంటూ ఈ కార్యక్రమం మీద ప్రతిజ్ఞ పంపించారు మన పెద్దలు. ఇప్పుడు మనందరం ప్రతిజ్ఞ చేయాలి.
అందరూ మీ కుడి చేతి ముందు దాచండి. ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయం స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛాంధ్రప్రదేశ్ని సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరములో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటలు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాలన్నీ శుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అశుభ్రపరచదా చెయ్యనీయక పోవటమే అని నేను నమ్ముతున్నాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రం కోసం వంద గంటలు సమయాన్ని కేటాయించేటట్లు చేస్తాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచటంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను.